ఒక్కోసారి ఆకాశాన్ని చూస్తే చాలా భయంగా అనిపిస్తుంది నాకు. మా పెద్దక్క చెప్పిన స్టోరీస్ అవన్నీ గుర్తొచ్చేస్తాయి అన్నమాట. హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు పండగ తర్వాత రోజు వీడియో అన్నమాట. పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాను. చాలా హెవీగా ఉందండి పొట్ట అయితే. నిన్న వాకింగ్ చేయలేదు, అంటే ఉగాది పండగ రోజున వాకింగ్ చేయలేదన్నమాట. ఆ రోజు ఫుల్గా తిన్నాను కదా, నెక్స్ట్ డే కొంచెం లేజీగా అయిపోయాను. కొంచెం కాదు, బాగా లేజీగా అయిపోయాను. పొట్ట ఫుల్గా ఉంది. వాకింగ్ చేయడం స్టార్టింగ్లో ఒక 20 మినిట్స్ చాలా కష్టంగా అనిపించింది, కానీ తర్వాత నార్మల్ అయిపోయింది. ఆ రోజు కూడా 1000 స్టెప్స్ వేసేసాను, కంప్లీట్ చేసేసాను. 1600 చేశాను అనమాట. పైనుంచి కిందకు వచ్చేసిన తర్వాత రేపు హాలిడే కదా, అంటే రంజాన్ హాలిడే కదా, వంట చేయాలని అనిపించలేదన్నమాట ఈరోజు ఆఫీస్ ఉన్నా కానీ. అందుకని మొక్కల్ని చూసుకుంటున్నాను. చాలా చల్లగా ఉంది, వర్షం పడేలాగా అనిపిస్తుంది అనమాట. అంటే చల్లదనం, ఎండ మామూలుగానే ఉంది కానీ గాలి అయితే మట్టుకి కొంచెం చల్లగా అనిపిస్తుంది అనమాట. మొన్న ఒక రోజు చాలా ఎక్కువ గాలి వచ్చేసింది అని చెప్పాను కదా, దాని తర్వాత 2 రోజుల నుంచి కొంచెం చల్లగాలి వస్తుంది. అందుకని కొంచెం తలుపులు తీసి పెడుతున్నాను అనమాట. ఈ క్రీపర్ని అయితే జస్ట్ గ్రిల్కి అలా పెట్టాను, పాకనివ్వద్దు అని అనుకుంటున్నాను. ఎక్కువ పాకింది అని అంటే కట్ చేసేస్తాను ఎక్కడికక్కడ. కింద ఇది కనకాంబరం మొక్క వేసానని చెప్పాను కదా, అది కూడా మంచిగా నాటుకుందనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పువ్వులు నిన్న పెట్టాను కదా, అవి తీసి ఉర్లిల్లో వేస్తున్నాను. ఈ ఉర్లిల్లో వేస్తే కొంచెం వడిలినట్టు అనిపిస్తున్నాయి కదా, ఈ వడిలిన పువ్వులు ఫ్రెష్గా అయిపోతాయి. మోస్ట్లీ మధ్యాహ్నానికంతా ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. చాలా మంచిగా ఉంటాయి ఇలాగ వేసినా కానీ. ఇలాగ వేసుకోవడం బెస్ట్ అని ఇంక ఇలా వేస్తున్నాను అనమాట, ఆ పువ్వుల్ని వేస్ట్ చేయకుండా. ఆ ఉర్లీలోనూ ఈ ఉర్లీలో కూడా వేసాను అనమాట. ఇవి వేసేసి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా దేవుడికి కొట్టినవి నిన్న, అవి తీసి ఫ్రిడ్జ్లో పెడుతున్నా. యాక్చువల్గా వీటితో ఒకటి చెయ్యాలి అని ఒక ఐడియా వచ్చింది నాకు, అందుకని చెప్పేసి వీటిని అలా ఉంచేస్తే ఎండ ఎక్కువ ఉంది కదా ఎండిపోతాయి అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట.
నిన్న ధూపం వేసాను కదా, అది దివాన్ కింద పెట్టాను. నేను చెప్పాను కదా ఒక చిన్న కడ్డీలాగా ఉంటుంది సాంబ్రాణి అని చెప్పి, అది సరిగ్గా అంటుకోవట్లేదు అని అది కూడా దీని మీద వేసేసాను. చూసారు కదా, ఇదిగో ఇలా మొత్తం అంతా మంచిగా కాలిందనమాట. మంచి స్మెల్ కూడా వచ్చింది ఇల్లు. సో ఇంకా ఇది తీసేసి ఇది కూడా ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తాను అనమాట. ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నా. చెప్పాను కదా అస్సలు వంట చేయాలని లేదు అని చెప్పి, అందుకని చెప్పేసి వాకింగ్కి 6:13కి వెళ్ళాను, 7 o'clockకి వచ్చాను. 7:30కి అంతా ఈ పనులన్నీ చేసేసాను అనమాట. మొక్కల్ని చూసుకోవడము, ఉర్లిలో పువ్వులు వేయడము, ఈ హ్యాష్ది తీసేయడము, నాకు క్లీనింగ్ ఉంటుంది కదా అవి చేసేసుకోవడము. ఇదిగో ఉప్మా ఇలాగా ప్రిపేర్ చేసేస్తున్నాను, సేమియా ఉప్మా అనమాట. బేసిక్గా నాకు సేమియా ఉప్మాలు <laughs> ఇలాంటివి నిజంగా చెప్పాలంటే ఇష్టం ఉండదు. ఇవి రోస్టెడ్ సేమియా ఆశీర్వాద్ నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను అనమాట. ఇది ఆల్రెడీ గీతోనే రోస్ట్ అయ్యి ఉంటుంది. సో మనం మళ్ళీ సపరేట్గా వేయించుకోవాల్సిన అవసరం లేదు. అందుకే అంత బ్రౌన్ కలర్లో ఉంది అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం నెయ్యి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట, ఇది ఆల్రెడీ రోస్టెడ్ కాబట్టి. ఇది తింటే కూడా కొంచెం టేస్ట్, పచ్చిది తింటే కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఇలాగా మొత్తం అంతా వేసేసి మూత పెట్టాను. కొంచెం ఉడికిపోయిన తర్వాత మళ్ళీ నేను కొంచెం నెయ్యి వేసాను అనమాట. బేసిక్గా నా వంటల్లో నేను ఎక్కువ నెయ్యి వేస్తాను, ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ నెయ్యి వేసేసి వండేస్తాను అనమాట నేను. నా ఉద్దేశం ప్రకారం నూనె కంటే నెయ్యే మంచిది అని నేను అనుకుంటాను. నిన్న కట్టుకున్న చీర ఉంది కదా, అది మడత పెడుతున్నాను అనమాట. మహా అయితే నేను ఒక అరగంట సేపు కట్టుకొని ఉంటాను ఈ చీరని. చాలా ఎండ, అంటే ఎండ కాదు ఉడుకు, చెమటలు పట్టేస్తున్నాయి. నాకు బేసిక్గానే చెమటలు ఎక్కువ పడతాయి అన్నమాట. ఇంకా ఇలాగా పైనుంచి కిందకి వేసుకునేసరికి ఫుల్ చెమటలు పట్టేశాయి. కానీ ఈ చీర బాగుంది అని చెప్పి చాలామంది చెప్పారు, చాలా thanks అండి. ఇది కోట చీర లాంటిది, కానీ కోట చీర కాదనమాట. కోట చీర అంటే 3000, 4000, 5000 ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి కదా అవి. కొంచెం మెటీరియల్ అయితే అలాగే ఉంటుంది, కానీ కోట చీర అయితే కాదు. నాకు ఇది చీర చాలా బాగా నచ్చిందనమాట. అందుకే కలర్ చూడకుండా ఇంక తీసేసుకున్న. బ్లాక్ అంటే కూడా నాకు ఇష్టమే కదా అని చెప్పి చాలామంది అడిగారు నిన్న వీడియోలో చెప్పినట్టుగానే ఈ చీర ఉందా లేదా అని. ఈ చీరలు అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేవండి. ఒక పక్కన ఆంటీ వచ్చేసింది, పని చేస్తుందన్నమాట.
ఇంకా ఈ చీరని మడత పెట్టేసి లోపల పెట్టేశాను. ఇంకా ఆంటీ పని అంతా అయిపోయిన తర్వాత ఇంటిని సర్దుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా కొంచెం చల్లగా ఉంది అని చెప్పి ఫ్యాన్ కూడా ఆఫ్ చేసేసాను. కొంచెం గాలి వస్తుంది. తలుపులన్నీ తీసే ఉంటాయి కదా, తలుపులు డబడబడబా పడతానే ఉన్నాయన్నమాట. మోస్ట్లీ మా ఇంట్లో ఫస్ట్ ఒకటే ఒక తలుపు పడుతుంది. అది ఏంటి అని అంటే వంటగది దగ్గర వాష్ ఏరియాలో ఉంటుంది కదా బాల్కనీ డోరు, అది పడుతుంది అనమాట. అక్కడ ఆంటీ గిన్నెలు కడుగుతుంది, అయినా కానీ డవక్కన పడింది అనమాట. ఏంటమ్మా తలుపు పడింది అంటే దానికి ఏమీ అడ్డం పెట్టలేదన్నమాట ఆంటీ, అందుకని పడింది అనమాట. అందుకని వెళ్ళి చూసి మళ్ళీ ఒకసారి ఏదన్నా అడ్డం పెట్టమ్మా అని చెప్పేసి వచ్చి ఇంకా ముగ్గేస్తున్నాను అనమాట. ఈరోజు రెండు రంగుల చాక్ పీసులతో ముగ్గేశాను, ఒకటి గ్రీన్ ఇంకొకటి పింక్. యాక్చువల్గా ఈ రెండు చాక్ పీసులు కూడా రంగులు కింద పడవు. వైట్ కలర్ చాక్ పీస్ అయితే మంచిగా పడుతుంది. డార్క్ కలర్ మార్బుల్ కదా, అంటే బ్లాక్ కలర్ మార్బుల్ కదా, అయినా కానీ ఏంటో కలర్ చాక్ పీసులు కనిపించవు అనమాట. అనవసరంగా తెచ్చాను అని అనుకున్నాను. చూసారా అసలు కలర్ కనిపిస్తుందా, పింక్ గ్రీను అనమాట. గాలైతే చాలా వేస్తుంది, మొక్కలు ఒక పక్క కొరిగిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. ఇంత గాలేస్తే మొక్కలకి ఎక్కువ దుమ్ము కూడా పడుతుంది, అదొక బాధ నాకు. మళ్ళీ ఇవి కడగాలంటే చాలా టైం పడుతుంది, 4 అవర్స్ మినిమం పడుతుంది, అదొక టెన్షను. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. నిన్న వినాయకుడికి పువ్వు పెట్టా, బయట ఒకళ్ళు ఉంటారు కదా వినాయకుడి బొమ్మ, దానికన్నమాట. రెండే రెండు మామిడాకులు అటు ఇటు పెట్టానన్నమాట. మాకు తోరణం కట్టడానికి పాసిబిలిటీ ఉండదు, ఎందుకంటే మాకు 3 తలుపులు ఉంటాయి. ఫస్ట్ గ్రిల్ ఉంటుంది, తర్వాత మెస్ డోర్ ఉంటుంది, తర్వాత మెయిన్ డోర్ ఉంటుంది అనమాట. సో పాసిబిలిటీ ఉండదు, అందుకని చెప్పేసి నేను తోరణాలు ఎప్పుడు అంటే తోరణంలాగా అయితే ఎప్పుడు కట్టలేదు. ఒకవేళ అలా కట్టేది ఉంది అని అంటే మెస్ డోరు అండ్ గ్రిల్ వేసుకోవడానికి కుదరదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి తోరణాలు ఎప్పుడు కట్టలేదు. గాలి అయితే చాలా చల్లగా వేస్తుంది. ఇంక తలుపులు మూసే సమయం ఆసన్నమయ్యిందనమాట. ఒకసారి అన్నీ ఇల్లంతా తిరిగేసి చూసుకుంటున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇది సాయంత్రం అన్నమాట. ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ అయితే తలుపులు మూసుకుని వెళ్తాను లోపలికి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మెయిన్ డోర్ తీస్తాను అనమాట. మెయిన్ డోర్ తీసి కొంచెం బయట కొంచెం చల్లగా ఉంది, ఒక్కసారి ముఖం అలా బయట చూపించి లోపలికి వచ్చాను అనమాట. గాలి కర్టెన్ ఎగురుతుంది చూసారా, అక్కడ ఒక సేయింగ్ ఉంది కదా, అది ఎప్పటికప్పుడు ఈ కర్టెన్ గాలి వేస్తే కొంచెం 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 జరిగిపోతూ ఉంటుంది అనమాట. అందుకని అది ఓపెన్గా కనిపించేలాగా సేయింగ్ కొంచెం కర్టెన్ పక్కకు జరుపుతాను ఎప్పటికప్పుడు.
ఎక్కడవక్కడ సర్దేసి ఇంకా టీవీ పెడుతున్నాను అనమాట. నేను ఏమనుకున్నానంటే మొత్తం అన్ని పనులు ఈరోజు చేసేసుకుని రేపు ఆంటీ వచ్చేంత వరకు వాకింగ్ చెయ్యాలి, రంజాన్ కదా హాలిడే, వాకింగ్ చెయ్యాలి అని అనుకున్నాను. కానీ నిజం చెప్పాలి అని అంటే కొంచెం నిద్ర ఎక్కువ, బేసిక్గా నాకు నిద్ర పిచ్చి అనమాట, ఎక్కువ పడుకుంటాను, నిద్ర వచ్చేస్తుంది ఇప్పుడు, కళ్ళు మూసుకుపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా గిన్నెలు అవన్నీ ఏం సర్దలేదు, ఇంక రేపు సర్దుకుందాంలే, రేపు ఎలాగో సెలవే కదా, మోరోవర్ నాకు రేపు కొన్ని ప్లాన్స్ కూడా ఉన్నాయి, ఇంకా అవన్నీ చేసుకోవడానికి రేపు చూసుకుందాంలే, రేపు సెలవే కదా అన్నట్టు వదిలేసాను అనమాట. ఇంకా టీవీ పెట్టి బాల్కనీ డోర్ కూడా ఓపెన్ చేశాను. చెప్పా కదా చల్లగాలి వస్తుందని, ఇంట్లో కూడా కొంచెం చల్లగాలి వస్తుంది అని చెప్పి బాల్కనీ డోర్ కూడా ఓపెన్ చేశా. ఆ డోర్ ఓపెన్ చేస్తాం మొదలు కర్టెన్ అయితే అస్సలు ఆగట్లేదు. యాక్చువల్గా నేను కర్టెన్స్ కట్టడానికి తెచ్చాను కదా, అవి కట్టడం మర్చిపోయాను నిజం చెప్పాలంటే. సో అలాంటివి కడితే అన్నా కొంచెం కుదురుగా ఉంటాయేమో కర్టెన్స్ అని అనుకుంటున్నా, జరిగిపోతున్నాయి అన్నమాట. లేకపోతే చాలా ఆకలేస్తుంది. పొద్దున్న ఓన్లీ సేమియా ఉప్మా తిన్నా కదా. ఇంగో ఇప్పుడైతే కర్రీస్ తీసుకొచ్చాను, పప్పు, క్యాలీఫ్లవర్ అనమాట. సో ఈ రెండు వేసి ఫుల్గా అన్నం తినాలి అలా అని డిసైడ్ అయ్యా. ఇంకా అన్నం వండుతున్నాను ఒక పక్కన. బేసిక్గా ఇక్కడ పప్పులో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా అండి, పప్పులో ఏంటి డ్రమ్ స్టిక్స్ ములక్కాయలు కూడా వేసి వండేశారనమాట. భలే అనిపించింది నాకు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.